ఉప్పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి సుఖశాంతులతోటి ఉండి రేపు శుక్రవారం వరలక్ష్మి వ్రతం కూడా మీరందరూ ఆనందదాయకంగా చేసుకుని చక్కగా హ్యాపీగా ఉంటారని ఆశిస్తూ ఈరోజు నేను ఒక మంచి స్నాక్ ఐటమే అనుకోండి. ఇది స్నాక్ ఐటమే, చాలా సులువుగా చేసుకోవచ్చు. అయితే పిల్లలు బళ్ళోంచి వస్తారు, ఏమీ లేదు అనుకునే టైంకి కూడా గబుక్కుని చేసి పెట్టుకునే ఈ ఐటము మీకు చాలా సులువుగా చేసుకో. ఐటెం పేరు ఏంటంటే అటుకులతో పులిహార అండి. అటుకులు పులిహార. ఇది చక్కటి ఇదిగో ఇలా బొండు అటుకులు కాకుండా సమానం కాకుండా మీడియంగా ఉన్న అటుకులు ఒక గ్లాసుడు అటుకులు తీసుకున్నాను నేను. ఈ గ్లాసుడు అటుకుల్లోకి ఇదిగో కొంచెం చింతపండు పులుసు పలచగా తీసుకున్నా. తర్వాత ఉప్పు, పసుపు. ఏం ఈ శనగపప్పు బద్దలు ఎందుకు నానబెట్టి ఉంచానో, పోపు కాకుండా ఈ బద్దలు కూడా ఎందుకు నానబెట్టి ఉంచానో మీకు తర్వాత లాస్ట్ దాకా వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. తర్వాత ఇవన్నీ కలిపాక పోపు పెట్టాలి. పోపులో కూడా ఇంకా శనగపప్పు అవి తీయలేదు నేను. ఇదిగో వేరుశనగ గుళ్ళు, పచ్చిమిరపకాయలు కొన్ని మాత్రమే తీసాను. ఇవన్నీ ఏ ప్రాసెస్లో చేసి అటుకులు పులిహార మహా అద్భుతమైన టేస్ట్ తోటి మీకు ఎలా చేసి చూపెడతానో రెండు వీడియోలోకి వెళ్దాం. ఇదిగోనండి అటుకులు, ఒక గ్లాసుడు అటుకులు ఊరికే మీకు చేసి చూపెడదామని మటుకే తీసుకున్నానండి. సమానమైన అటుకులు ఇవి. ఇదిగో ఇందులోను ఈ చింతపండు పులుసు పల్చగా తీసుకోవాలండి. పల్చగా తీసుకుని ఇందులో డైరెక్ట్ వేయకూడదు, ఉప్పు అవిని వేస్తే ఒకచోటే ఉండిపోతుంది. అందుకని ఈ టెక్నిక్ తోటి చక్కగా ఇవన్నీ కూడా దీనికి సరిపడ ఉప్పు ఈ చింతపండు పులుసులోనే వేసేసుకోవాలి. ఇలాగా వేసేసుకుని ఇదిగో కొంచెం టేస్ట్ రావటం గురించండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక చెంచా కొద్దిగా పులుపు తగ్గట్టుగాను ఉప్పుకు తగ్గట్టుగా ఆ పంచదార కూడా వేసుకుని మొత్తం అన్నీ కలిపేయాలి. చాలా పలచగా ఉండాలండి పులుసులాగా. ఇదిగో ఇలా కలుపుకుని చక్కగా ఇవన్నీ కరిగిపోతాయి ఇందులో. ఇలాగా కొంచెం పసుపు కూడా దీంట్లోనే వేసేద్దాం. ఒకే చోట వేసామనుకోండి మొత్తం అటుకులకి అంటుకుపోతుంది, ఒక చోటే అంటుకుపోతుంది. అలా అంటుకుపోకుండా కొంచెం టెక్నిక్గా అన్నీ దీంట్లోనే వేసుకోవాలి చక్కగా. దీంట్లోనూ చింతపండు పులుసు తీసుకుని ఉప్పు, పసుపు, చెంచాడు పంచదార, తర్వాత ఈ చింతపండు నీళ్ళునండి. ఇవి నెమ్మదిగా ఏం చేయాలంటే ఇదిగో ఈ అటుకుల్లోనూ ఇలాగా పుల్ల పుల్లగా తీయ తీయగా చక్కటి టేస్ట్ తోటి ఉంటాయన్నమాట ఇవి. ఇదిగో ఇలా కలిపేసుకోవాలి బాగా.
ఇలా కలిపేసుకుంటే ఇప్పుడు ఏంటంటే ఈ పులుపు అంతాను చక్కగా పొల్ల పొల్లగా ఈ అటుకులకి ఇదంతా పట్టుకుంటుంది అనమాట. ఇలా పట్టుకుని చక్కగాను ఇవి పట్టుకుంటుంది కాబట్టి దీన్ని ఏం చేయాలి, ఇలాగా తడి పెట్టేసుకుని దీన్ని ఒక ఇరవై నిమిషాలు ఇలా వదిలేయాలండి. ఇప్పుడు దీనికి ఈ అటుకులకు సరిపడ పులుపు పడింది, ఉప్పు పడింది, పసుపు పడింది, ఓ చెంచాడు పంచదార పడింది. ఇవన్నీ ఇలా పెట్టి దీన్ని ఇలా నొక్కి పెట్టేసి ఒక ఇరవై నిమిషాలు దీన్ని ఇలా వదిలేసామనుకోండి, తర్వాత ఇది ఎలా ఉంటుందో మీకు అన్నీ నేను చూపెడతాను. ఇదిగో ఇప్పుడు అటుకుల పరిస్థితి చూద్దామండి. అదిగో చక్కగా నీళ్ళు పోసి కలిపేసాం కదా, ఎలా విడిపోయాయో చూడండి. అదిగో చక్కగా నానిపోయాయి. ఉప్పు, పులుపు, పసుపు చక్క చక్కటి రుచులతోటి ఇలా నారిపో నానిపోయిందన్నమాట. ఇదంతా ఎంత మెత్తగా నానిందో చూడండి. ఇదిగో అదిగో ఇది చాలా ఈజీగా చేసి పెట్టేయచ్చండి పిల్లలకి, ఎంతో ఈజీగా. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించి ఇప్పుడు చెప్తాను మీకు. అది అలా వేసాం కదా, ఇదిగో నూనె వేసుకుని చక్కగా ఇప్పుడు దీంట్లోను మనం పెట్టుకునే పోపేనండి, పులిహోరలో పెట్టుకునే పోపు. అదిగో నాలుగు అంటే పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి తగ్గించి వేసాను నేను. ఇదిగో కొద్దిగా శనగపప్పు అండి. శనగపప్పు ఎక్కువ వేయట్లా, ఎందుకంటే ఇది అటుకులతో పాటు పోపులో నానబెట్టిన శనగపప్పు ఉంచాను కదా, అటుకులతో పాటు ఈ శనగపప్పు చక్కగా మెత్త మెత్తగాను చాలాను కమ్మగా ఉంటుంది పోపులో వేస్తే. అందుకని ఈ పెస ఈ శనగపప్పు తక్కువ వేస్తున్నాను. ఇదిగో మినప్పప్పు మినప్పప్పు ఇదిగో ఆవాలు, ఇదిగో కొద్దిగా జీలకర్ర, అంతే వేసేసి ఇప్పుడు ఈ పోపు వేగేటప్పుడు ఇదిగో ఈ పోపు వేగుతుంటే చాలా సులువండి. చక్కగా పిల్లలందరికీ చేసి పెట్టుకోండి. పిల్లలు చక్కగా ఒక చిన్న చిన్న ప్లేట్లలో వేసి కప్పుల్లోనూ స్పూన్ వేసి ఇచ్చారనుకోండి, చక్కగా తింటారు హాయిగాను. సాయంకాలం స్నాక్స్ లాగా ఉపయోగించుకోవచ్చు దీన్ని. ఇదిగో ఈ వేరుశనగ గింజలు అవి వేసేసాను. పులిహోర పోపులాగే ఏముందండి. ఇప్పుడు ఇది వేగుతుంటే, ఇది పోపు వేగుతుంటే ఏం చెయ్యాలంటే నెమ్మదిగాను ఇదిగో కాస్త వేగాక ఇదిగో ఏం చేస్తానంటే ఈ శనగపప్పు, పసుపు, ఉప్పు అన్నీ వేసేసాం కదండి. ఇంగువ కూడా కొద్దిగా లైట్గా ఇంగువ, ఇదిగో ఎంత అక్కర్లేదు, కాస్త ఇంగువ కొంచెం సువాసన కోసం బాగుంటుంది అన్నమాట. అంత ఇంగువ మన ఆవది పెట్టం కదండి, అందుకని అన్నమాట. ఇప్పుడు ఇది వేయించినప్పుడు ఈ పెస ఈ శనగపప్పు ఇలా వేసేసుకోండి. ఎంత బాగుంటుందంటే అటుకులతోటి ఇవి కూడా మనం నవ్వు నవ్వులుతూ ఉంటే ఇదిగో ఇది మెత్తబడుతుంది. ఇప్పుడు మెత్తబడ్డాక అప్పుడు ఇదిగో పచ్చిమిరపకాయలు, కరివేపాకు. ఈ పోపు వేగిపోయాక సన్న సగం వేయించుకుంటే ఘాటు రాదు. ఇలా వేగిపోయాక అందులో కలిపేయటమేనండి, అయిపోయింది అటుకుల పులిహార. ఎంత సింపుల్గా చేసుకోవచ్చోనండి. ఇదిగో ఇది వేగిపోయాక దాంట్లో వేసేస్తే ఈ ఈ పప్పు వేసాను కదండి, ఇది కూడా కొంచెం మగ్గుతుంది. మగ్గి ఇదంతా కూడా దాంట్లోనూ వేసి కలుపుతాను చూద్దురు కానీ. ఇదిగో చాలా బాగుంటుందండి. మీరందరూ కూడా ట్రై చేసుకుని చక్కగా చేసుకోండి, చాలా బాగుంటుంది ఇది. ఇదిగో ఇప్పుడు దీన్ని ఈ పోపు అంతా పట్టుకెళ్ళి ఇదిగో ఇందులో ఇలా కలిపేసుకోవాలి. ఎంత సులువుగా చేసానో చూసారా అటుకుల పులిహార. పిల్లలందరూ కూడా చాలా ఇష్టపడతారండి ఇది. ఇలా కలిపేసుకోవటమే. నోటికి ఎంత బాగా తగులుతుందో ఈ పోపు. ఇవి మీరు కావాలంటే జీడిపప్పు పలుకులు కూడా వేసుకోవచ్చు, అవి కూడా వేసుకోండి. నేనైతే వేరుశనగ గింజలే వేసాను. కొంచెం ఇంగువతోటి గుమగుమలాడిపోతుందండి ఇది, చాలా బాగుంది. ఇంతేనండి, అయిపోయింది. ఇలాగే సులువుగా చేసి పెడుదురు కానీ పిల్లలకి. ఇదిగోనండి మీ అందరి కోసం చాలా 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 సులువుగా చేసుకునే స్నాక్ ఐటమ్ ఇది. పిల్లలు ఏడుస్తుంటే గుబుక్కుని ఆ చింతపండు నీళ్ళల్లో కాసిన అటుకులు నానబెట్టేసి పోపేసేసి పెడితే ఎంత బాగుంటుందోనండి. పిల్లలు కూడా పుల్ల పుల్లగా తీతీగా చక్కగా తింటారు. ముఖ్యంగా పెద్దవాళ్ళు కూడా మెత్తగా తినే ఐటమ్ అండి ఇది. పెద్దవాళ్ళు కూడా చాలా సంతోషించి తింటారు. ఈ అటుకులతోటి ఇంకా చాలా ఐటమ్స్ చేస్తానండి నేను. పాలల్లో అటుకులని, ఇంకా ఇంకా రక దోశల్లో వేసి ఇంకా రకరకాలుగా ఉన్నాయి. నేను మీకు అన్నీ కూడా తొందరలో బోల్డన్ని వీడియోస్ మీకు అన్నీ చేసి అన్ని రకాల ఐటమ్స్ కొత్తవి పాతవి అన్నీ చేసి చూపెడతానండి. ఇగో నా వీడియోలో ఇంకా రేపు వరలక్ష్మి వ్రతానికి బూర్లు ఉన్నాయి, ఆవళ్ళు ఉన్నాయి, గారెలు ఉన్నాయి, పులిహార ఉంది, ఎన్నో రకాలు చేశానండి. అవన్నీ Sithamma gari Godavari ruchulu అని కొడితే మీకు అన్నీ వచ్చేస్తాయి. మీరు అందరూ కూడా చూడండి. తెలిసిన వాళ్ళు పర్వాలేదు, తెలియని వాళ్ళు చూసి నేర్చుకుంటారని నా అభిలాష అండి, అంతకన్నా ఏం లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.